రేపే మాఘ ఆదివారం. మాఘ ఆదివారం మాఘమాసంలో ఎంతో పవిత్రమైన పర్వదినం. ఎందుకంటే ఆదివారం ఆ సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. మాఘమాసం అంటే మరీ ప్రీతి. అందుకే మాఘ ఆదివారం నాడు సూర్య భగవానుణ్ణి భక్తిగా పూజిస్తూ ఉంటారు. అయితే ఈరోజు ఏ సమయంలో అయినా సరే వేప చెట్టు కనబడితే ఈ మంత్రం జపించండి చాలు, మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది, ధన లాభం కలుగుతుంది అని పండితులు అంటూ ఉన్నారు. మరి ఎంతో పవిత్రమైన మాఘ ఆదివారం రోజు వేప చెట్టు కనబడితే ఏం చెయ్యాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మాఘ ఆదివారాలు మాఘమాసంలో పవిత్రమైన రోజులు. ఎందుకంటే ఆదివారం ఆ సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. అందుకే మాఘమాసంలోని ఆదివారం రోజు ఆ సూర్య భగవానుణ్ణి విశేషంగా పూజిస్తారు. మాఘపు ఆదివారం నోములు నోచుకుంటూ ఉంటారు. మాఘ ఆదివారం ఎంతో మహత్యం కలిగిన రోజు. ఇది అపమృత్యువును పోగొట్టి అభిష్ట సిద్ధిని కలిగిస్తుంది. మాఘ ఆదివారం నాడు ఎవరైతే సూర్యుని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో వారికి సర్వరోగ విముక్తి, పుత్ర పౌత్రాభివృద్ధి, పుణ్యలోక ప్రాప్తి కలుగుతాయని పురాణ వాక్కు. మాఘ ఆదివారం అరుణోదయ వేళ చేసే నదీ స్నానం ఎంతో శ్రేష్టం. అరుణోదయ కాలం అంటే సూర్యోదయానికి గంటన్నర ముందు కాలాన్ని అరుణోదయ కాలం అంటారు. ఈ సమయంలో నదీ స్నానం చేయాలి, లేదా ఇంట్లో అయినా సరే తప్పక స్నానం చేయాలి. ఆ తర్వాత సూర్యోదయ కాలంలో సూర్య భగవానుణ్ణి దర్శించి భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇలా చేస్తే అత్యంత పుణ్యఫలం కలుగుతుంది. మాసంలో ఆదివారం రోజు అరుణోదయ కాలంలో నదులు, చెరువులు, మడుగులు, కొలనులు, బావుల్లో కానీ చివరకు నీటి పడియలో కానీ స్నానం చేస్తే ప్రయాగలో స్నానం చేసిన ఫలం దక్కుతుంది. మాఘాదివారం రోజు అరుణోదయ వేళల్లో దీపారాధన, తిలహోమము, తిలదానము, తిల భక్షణ చేస్తే ఎన్నో కోట్ల రెట్ల పుణ్యఫలం దక్కుతుంది. మాఘాదివారం రోజు నది, చెరువు, బావి అందుబాటులో లేకపోతే ఇంట్లోనే స్నానం చేయవచ్చు. అలా స్నానం చేసే నీటిలో చిక్కుడు ఆకులను కానీ, రేగి ఆకులను కానీ, కొన్ని తెల్ల నువ్వులను కానీ వేసుకుని స్నానం చేయాలి. ఇలా స్నానం చేసే ముందు కొన్ని నువ్వులను నమిలి మింగాలి. ఇలా ఎవరైతే మాఘ ఆదివారం రోజు స్నానం చేస్తారో వారి పాపాలన్నీ కూడా అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. శరీరంలో ఉన్న సకల వ్యాధులు నశిస్తాయి. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది. అలాగే మాఘ ఆదివారం రోజు పాలు, బెల్లము పొంగలిని తయారు చేసి వేడి వేడి పొంగలిని చిక్కుడు ఆకుల్లో వేసి సూర్యుడికి నివేదన చేసి ఆ తర్వాత కుటుంబ సభ్యులంతా ఆ పొంగలిని తినాలి. ఇలా తింటే ఆరోగ్యానికి చాలా మంచి జరుగుతుందని మన పూర్వీకులు చెప్పారు. ఇక మాఘ ఆదివారం రోజు ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ములక్కాడ, ముల్లంగి కూరలను వండకూడదు, తినకూడదు. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలో కూడా ఈరోజు ములక్కాడను, ముల్లంగిని తినకూడదు. పచ్చడి రూపంలో కూడా తినకూడదు. వీటితో పాటు మాంసం కూడా మాఘ ఆదివారం పూట తినకూడదు. గుడ్లు, చేపలు, మాంసం ఇవేమీ కూడా ఈరోజు తినకూడదు. నిజానికి ఏ ఆదివారం రోజు మాంసాహారం తినకూడదు. కానీ కలి ప్రభావం వలన ప్రజలు ఆదివారం రోజే మాంసం తింటూ ఉన్నారు. కానీ ఆదివారం రోజు మాంసం తినకూడదని, మద్యం జోలికి వెళ్ళకూడదని శాస్త్రాలలో చెప్పారు. కాబట్టి మాఘ ఆదివారం రోజు ముల్లంగి, ములక్కాడ, మాంసాహారం అస్సలు తినకూడదు. వీటితో పాటు రాగి, ఉసిరికాయను కూడా ఆదివారం రోజు తినకూడదు. ఈ రోజు కాదని ఈ కూరలను వండినా తిన్నా 7 జన్మల దరిద్రం పడుతుంది, అనారోగ్యాల బారిన పడతారు, మనశ్శాంతి ఉండదు, మీ జీవితం సర్వనాశనం అవుతుంది. కనుక మాఘ ఆదివారం రోజు అందరూ ఈ ఆహార నియమాలను పాటించండి, జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ మాఘ ఆదివారం రోజు బెల్లాన్ని దానం చేస్తే పార్వతీదేవి సంతోషిస్తుంది. ఉప్పును దానంగా ఇవ్వటం వలన సాక్షాత్తు ఆ శివుడు ఆనందిస్తాడు. కానీ ఈ దానాలన్నీ కొంతమంది బ్రాహ్మణులు మాత్రమే స్వీకరిస్తారు. కనుక ఈ దానాలు స్వీకరించే వారిని తెలుసుకొని మాఘ ఆదివారం రోజు వీటిని దానంగా ఇస్తే అష్టదరిద్రాలు పోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మాఘమాసంలో ఆదివారం రోజు అతి మహత్యమైనది. ఇది అపమృత్యువును పోగొట్టి అభిష్ట సిద్ధిని కలిగిస్తుంది. మాఘ ఆదివారం రోజు దగ్గరలో ఉండే వేప చెట్టు వద్దకు వెళ్ళి వేప చెట్టు మొదట్లో పాలల్లో నీటిని, తేనెను కలిపి పొయ్యండి. అలా పోసిన తర్వాత అక్కడ మట్టి తడిగా మారుతుంది కదా, ఆ మట్టిని తీసి బొట్టు పెట్టుకోండి. అలాగే వేప చెట్టు కింద ఆవు నెయ్యితో దీపం పెట్టి ఒక నమస్కారం చేసుకోండి. మీకు ధనప్రాప్తి కలగాలని సంకల్పం చేసుకోండి. ఇదంతా కూడా చేయలేని వారు కనీసం మాఘ ఆదివారం రోజు వేప చెట్టు కనబడితే మాకు ధనలాభం కలగాలని మనసులో అనుకుని ఓం లక్ష్మీనారాయణాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు జపించండి చాలు. లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే మాఘ ఆదివారం నాడు రాగి చెంబులో నీటిని తీసుకుని ఆర్జం వదలండి. సూర్య సంబంధ స్తోత్రాలను చదవండి. చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. మీకంతా మంచే జరుగుతుంది. అయితే ఈ మాఘ ఆదివారం రోజు కుక్క కనిపిస్తే ఈ ఒక్క పని చేయండి చాలు, మీ దరిద్రమంతా కూడా పోతుంది. విపరీత ధనలాభం కలుగుతుంది. డబ్బు వరదలాగా వచ్చి పడుతుంది. ఎవ్వరూ మిస్ అవ్వకుండా ఈ పరిహారాన్ని చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది.
సూర్య భగవానుడి అనుగ్రహం లభిస్తుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి మాఘ ఆదివారం రోజు కుక్క కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. కుక్కలకు భవిష్యత్తును గ్రహించే శక్తి ఉంటుందని హిందూ శాస్త్రం మరియు సైన్స్ కూడా చెప్తుంది. కుక్కలకు I power చాలా ఎక్కువ. ఈ రోజుల్లో చాలామంది ఇళ్లల్లోనే కుక్కలను పెంచుకుంటూ ఉన్నారు. వీధుల్లో కూడా వీధి కుక్కలు కనిపిస్తూ ఉంటాయి. చాలాసార్లు కుక్కలు ఇంటి ముందుకు వచ్చి అరుస్తూ ఉంటాయి లేదా ఇంటి చుట్టుపక్కల్లో పడుకుంటూ ఉంటాయి. ఇలా మనకు రోజు ఏదో ఒక విధంగా కుక్కలు కనిపిస్తూనే ఉంటాయి. అయితే మాఘ ఆదివారం రోజు కుక్క కనిపిస్తే చాలా మంచిది. మాఘ ఆదివారం రోజు కుక్క కనిపిస్తే ఒక చిన్న పరిహారం చేసినట్లయితే ధనం వరదలాగా వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. మాఘ ఆదివారం రోజు ఉదయం 12 గంటల నుండి రాత్రి 12 లోపు ఎప్పుడైనా సరే కుక్క కనిపిస్తే ఆ కుక్కను చక్కగా దగ్గరకు పిలవండి. కుదిరితే కుక్క తల మీద చెయ్యి వేసి నిమరండి. అంటే మంచి కుక్క అయితేనే నిమ్మరండి. కొన్ని పిచ్చి కుక్కలు ఉంటాయి, వాటిని టచ్ చేస్తే కరుస్తాయి. అటువంటి కుక్కలు వస్తే మాత్రం అస్సలు టచ్ చేయవద్దు. అలా ముందు కుక్కను దగ్గరకు పిలవండి. తర్వాత ఇంటి లోపలకు వెళ్ళి వైట్ రైస్ ఉంటుంది కదా, మీరు వండుకున్న అన్నం ఉంటుంది కదా, ఆ అన్నాన్ని తీసుకొని దానిలో మీరు వండుకున్న కూరను కలపండి. తర్వాత ఈ అన్నాన్ని 3 ముద్దలుగా చుట్టండి. ఈ 3 ముద్దల మీద ఒక స్పూన్ నూనెను తీసుకొని పోయండి. తర్వాత ఈ 3 అన్నం ముద్దలను చేతిలో పట్టుకుని మీ ఇంటి మెయిన్ డోర్ బయటకు వచ్చి ఆ డోరుకు దిష్టి తీయండి. 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పి దిష్టి తీయండి. అలా దిష్టి తీసిన తర్వాత ఈ అన్నం ముద్దలను తీసుకుని వెళ్ళి కుక్కలకు పెట్టేయండి. అంతే. కుక్క ఆ అన్నం తినే వరకు అక్కడ నిలబడి తర్వాత ఇంటి లోపలికి వచ్చేయండి. ఇలా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీకు ఉన్న కష్టాలు బాధలన్నీ పోతాయి. వద్దన్నా ధనం వస్తుంది, దిష్టి దోషాలు కూడా పోతాయి. అసలు ఇదంతా చేయలేని వారు జస్ట్ అన్నంలో కూర కలిపేసి కొంచెం నూనె కలిపి కుక్కకు పెట్టినా చాలు, సూర్య భగవానుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మాఘ ఆదివారం రోజు పగలైనా రాత్రైనా కుక్క కనిపిస్తే ఈ చిన్న పరిహారాలు చేసి శుభ ఫలితాలను పొందండి. అష్టైశ్వర్యాలను పొంది ఆనందంగా జీవించండి. ఆదివారం రోజు 2 ఆకులు కర్పూరంతో ఇలా చేస్తే చాలు, అందరూ మీకు వశమైపోతారు, అందరూ మీ మాట వింటారు. ఇక మీకు తిరగనేదే ఉండదని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆదివారం ఏం చేస్తే అందరూ మీ మాట వింటారో, మీకు ఎదురు చెప్పకుండా ఉంటారో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజుల్లో అందరికీ ఉన్న ప్రధానమైన సమస్య ఏమిటంటే భర్త భార్య మాట వినకపోవటం, భార్య భర్త మాట వినకపోవటం, పిల్లలు తల్లిదండ్రుల మాట వినకపోవటం, పనిచేసే చోట ఎదుటి వాళ్ళు మన మాట వినకపోవటం. అలా ప్రతి ఒక్కరికి ఉన్న ప్రధానమైన సమస్య ఎదుటి వాళ్ళు మనకు అనుకూలంగా లేకపోవటం, ఎదుటి వాళ్ళు మనకు అనుకూలంగా ప్రవర్తించకపోవటం, ఎదుటి వాళ్ళు మన మాట వినకపోవటం, మన మాట లక్ష్య పెట్టకపోవటం. ఇది అందరికీ ఉన్నటువంటి ప్రధానమైన సమస్య. అయితే ఎదుటివారు మనకు ఎప్పుడూ కూడా అనుకూలంగా ఉండాలంటే, మనకు ప్రతి విషయంలో సహకరిస్తూ ఉండాలంటే, మనతో ఫ్రెండ్లీగా ఉండాలంటే, మనతో కంఫర్టబుల్గా ఉండాలంటే, మనకు నచ్చినట్లుగానే ఉండాలంటే 2 ఆకులు పచ్చకర్పూరంతో ఆదివారం రోజు ఒక అద్భుతమైన పరిహారాన్ని పాటించాలి. ప్రత్యేకించి 2 తమలపాకులను ఈ పరిహారానికి వాడాలి. ఆదివారం రోజు ఈ పరిహారం చెయ్యాలి. చాలా సులభమైన పరిహారం ఇది. మరి ఏం చెయ్యాలి అంటే, ఆదివారం ఒక తమలపాకును తీసుకుని మీ ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత ఆ ఆకును అక్కడ ఉంచండి. దీపారాధన సమీపంలో భగవంతుడి ఫోటో దగ్గర ఒక తమలపాకు ఉంచండి. ఆ తమలపాకు మీద పచ్చ కర్పూరం ఉంచండి. పచ్చ కర్పూరం అంటే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతిపాత్రం. పచ్చ కర్పూరం ఉన్నప్పుడు ఆ పచ్చకర్పూరం అనేది అన్ని రకాల సమస్యలను పోగొడుతుంది. కాబట్టి తమలపాకు మీద పచ్చకర్పూరం ఉంచండి. ఆ పచ్చకర్పూరం మీద ఇంకొక తమలపాకు ఉంచండి. అంటే 2 తమలపాకుల మధ్యలో పచ్చకర్పూరం ఉంచాలి. ఆ 2 తమలపాకులు కూడా ఎలా పెట్టాలంటే కాడలు 2 ఒకే వైపు రావాలి. అలా తమలపాకుల మధ్యలో పచ్చకర్పూరం పెట్టిన తర్వాత ఒక కాగితం తీసుకోండి. ఆ కాగితంలో ఈ 2 తమలపాకులను కర్పూరంతో సహా జాగ్రత్తగా తీసి అలానే కాగితంలో పెట్టేయండి. తరువాత కాగితాన్ని మడిచేసి పొట్లంలాగా కట్టేయండి. ఆ పొట్లాన్ని పూజా మందిరంలో ఉంచి మీ సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో ఉన్న వారందరి పేర్లు చెప్పుకొని మాకంతా అనుకూలంగా ఉండాలి అనుకుని భగవంతుడికి హారతి ఇచ్చి ఆ పొట్లాన్ని మగవారైతే పర్సులో పెట్టుకోండి, ఆడవారైతే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. వారం రోజుల వరకు దీనిని మార్చాల్సిన అవసరం లేదు. వారం రోజుల తర్వాత ఒకవేళ తమలపాకులు వాడిపోతే ఆ తమలపాకులు తీసేసి కొత్తగా పరిహారం చేసుకోవచ్చు. అయితే పాత తమలపాకులను మాత్రం డస్ట్బిన్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా వేయకూడదు. ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వెయ్యాలి. ఒకవేళ పచ్చకర్పూరం డ్రై అయిపోతే అది కూడా మార్చుకోవచ్చు. దానిని కూడా చెట్టు దగ్గర వెయ్యాలి. ఇలా ఎవరైతే ఆదివారం రోజు 2 తమలపాకులు కాడలు ఒకే వైపు వచ్చేలాగా ఉన్న వాటి మధ్యలో పచ్చకర్పూరం ఉంచి వాటిని ఒక పేపర్లో మూట కట్టి ఆ పొట్లాన్ని దేవుడి దగ్గర ఉంచి ఇంట్లో వాళ్ళ పేర్లు చెప్పుకొని ఆ తర్వాత పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ ఎక్కడైనా సరే ఉంచుకుంటారో వారికి ఎదుటి వాళ్ళు అనుకూలంగా ప్రవర్తిస్తారు. మీకు అందరూ అనుకూలంగా మారుతారు. ఇక మీకు జీవితంలో తిరగనేదే ఉండదు. ధనం విషయంలో కూడా బాగా కలిసి వస్తుంది.